ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మొదటి దినవృత్తాంతాల గ్రంథం 16 అధ్యాయం 20, 21, 22 వచనాలు. వారు జనము నుండి జనమునకును రాజ్యము నుండి రాజ్యమునకును తిరుగులాడుచుండగా నేను అభిషేకించిన వారిని ముట్టవలదనియు నా ప్రవక్తలకు కీడు చేయవద్దనియు సెలవిచ్చి ఆయన ఎవరినైనను వారికి హింస చేయనీలేదు, వారి నిమిత్తము రాజులను గద్దించెను. దేవుడు తన మాటలు మన కొరకు దీవించునుగాక. ఈవేళ మీ నిమిత్తం మొత్తానికి ఎవరినో దేవుడు కొందరిని గద్దించాలని ఖచ్చితంగా ఆశపడుతున్నాడు. మీరు టైంలో వింటున్నారో టైం దాటిపోయిన తర్వాత వింటున్నారో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఈ మాట ఆత్మలో నాకు తెలుస్తుంది. మీ కొరకు దేవుడు ఎవరినో గద్దించబోతున్నాడు. ఒకవేళ నన్ను కూడా ఎవరి నిమిత్తం గద్దించవచ్చు, ఒకవేళ మిమ్మల్ని ఇతరుల కోసం గద్దించవచ్చు. కానీ ఖచ్చితంగా ఈవేళ గద్దింపు అనేది నీ పక్షంగా నా పక్షంగా జరగబోతుంది. సరే, వారు తిరుగులాడుతున్నారంట, జనం నుండి జనానికి, రాజ్యం నుండి రాజ్యానికి తిరుగులాడుతున్నారంట. ఈ తిరుగులాట ఎవరిలో ఉంది? ఈవేళ తిరుగులాట ఎవరిలో ఉంది? వారి కొరకు దేవుడు రాజులను గద్దించబోతున్నాడు. స్తోత్రం. నేను అభిషేకించిన వారిని ముట్టకూడదనియు నా ప్రవక్తలకు కీడు చేయవద్దనియు సెలవిచ్చి ఆయన ఎవరినైనను వారికి హింస చేయనీయలేదు. ఎంత బలమైన మాట దయచేసి చూడండి. దేవుడు అభిషేకించిన వారిని ముట్టొద్దు, బాగా జ్ఞాపకం చేసుకోండి. ప్రవక్తలకి కీడు చేయొద్దు. దేవుడు అభిషేకించిన వారిని ముట్టొద్దు, వారికి కీడు చేయొద్దు. నేను కానీ మీరు కానీ అలాంటి వారంగా ఉన్నామా? దేవుడు చేత ఏర్పరచబడిన వారికి కీడు చేసే వారంగా కానీ హాని చేసే వారంగా కానీ ఉన్నామా? చాలా ప్రాముఖ్యం. హింస చేసేవారంగా ఉన్నామా? వెంటనే ఇలాంటి స్థితిలో మనం ఉంటే మనం దేవుని దగ్గర నుంచి గద్దింపు ఎదుర్కోవాలి. ఒకవేళ మనం దేవుడు అభిషేకించిన వారమైతే మనల్ని ఎవరైనా హింస చేయాలని ఆశపడుతుంటే వారికి ఖచ్చితంగా 100కి కోటి పాళ్ళు గద్దింపు ఉంది. ఏమి సందేహపడొద్దు. నీకు సంతోషంగా ఉండొచ్చు, కానీ సందేహపడొద్దు.
మనం ఎలాగా ఆశపడతామో అలాగే ఇతరులు కూడా మన విషయంలో ఆశపడతారు. ఎవరికైనా మనం హాని చేస్తుంటే దేవుని చేత ఏర్పరచబడిన వారికి ఆ విషయంలో నీకు నాకు కూడా ఇదే తీర్పు. మన పక్షంగా ఎలాంటి తీర్పు దేవుడు తీరుస్తాడో ఇతరులకు కూడా అదే తీర్పు. నీ నిమిత్తం అభిషేకించబడిన వారి నిమిత్తం గద్దించే దేవుడు అవతల వారు అభిషేకించబడితే ఒకవేళ మనం హాని చేస్తుంటే మనల్ని కూడా గద్దిస్తాడు. మన కోసం ఇతరులు గద్దిస్తుంది ఎంత సంతోషపడతాం. ఒకవేళ దేవుడు మనల్ని గద్దిస్తుంటే మన మేలు కోసమని దాన్ని స్వీకరిస్తే రెండంతల దీవెన పొందుతాం. రెండంతల దీవెన. ఎవ్వరికి హాని చేయొద్దు. దేవుని చేత అభిషేకించబడిన వారికి, దేవుని శత్రువులను సంహరించొద్దంట్లా, దేవుని చేత అభిషేకించబడిన వారికి అసలు హాని చేయొద్దు, హాని తలపెట్టొద్దు కూడా. వాళ్ళు నీకు హాని చేసినా, వాళ్ళు నీకు కీడు చేసినా అసలు ఆలోచనే వద్దు. ఎందుకు? నీవు నిశ్చయముగా నీ కొరకు దేవుడు నీ పక్షంగా కార్యాలు చేయటానికి, నీకంటే గొప్పవారిని నీ కోసం వాడుకోవటానికి ఖచ్చితంగా వాడుకుంటాడు. అది ఆయన మనస్సు, అది ఆయన ధర్మం, అది ఆయన నియమం. నియమంలో నడుస్తాడు ఇప్పుడు దేవుడు. నియమం చెప్పి దాన్ని దాటి నడవడు. నీవు అభిషేకించబడిన వాడవైతే ఎవరైనా నీకు హింస చేయాల్సి వస్తుంటే ఖచ్చితంగా ఈ దినం నీవు అది చూస్తావు. జరిగిన తర్వాత సాక్ష్యం చెప్పటం కూడా అందరినీ బలపరచడానికి హేతు అవుద్ది. Thank you and God bless you.